Hi Telangana EAPCET 2025 students, welcome back to my channel. Submission of online application Telangana EAPCETకి సంబంధించినవి ఎనేబుల్ చేయడం అయితే జరిగింది. మరి ఇక్కడ చూడండి, submission of online application for TG EAPCET 20 enable. However, filling the online application form candidate are to go through the detailed booklet కూడా వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. మరి స్టెప్ బై మరి దీనికి కావాల్సినవి ఒకసారి మరి ఏమన్నా డీటెయిల్స్ ఏమన్నా మాడిఫై అయినాయా లేదా ఒకసారి చూద్దాం. మరి ఎనేబుల్ చేయటం అయితే జరిగింది. మరి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఒకసారి మనం చూసుకుందాం ఎలా. మరి రిజిస్ట్రేషన్ ఫీజు మనకి step 1, step 2, printed application, know your payment, ఈ మూడు స్టెప్పులు అయితే కంపల్సరీగా చేయాలి. ప్రతి ఒక్కరు కంపల్సరీ చేయాలి. మరి రిజిస్ట్రేషన్ ఫీజు ఎలా పే చేయాలో ఒకసారి చెక్ చేద్దాం. దీన్ని క్లిక్ చేసినట్టయితే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు అయితే పే చేసేయచ్చు. Registration fee I have read the detail notification instruction అని ఇక్కడ ఎస్ అని కొట్టినట్టయితే మీకు registration fee payment of for the TG EAPCET 2025. మరి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే మీరు ఇలా పే చేయొచ్చు, ఆన్లైన్లో పే చేసేయచ్చు. ఇది ఈ డీటెయిల్స్ ఒకసారి. మరి రిజిస్ట్రేషన్ పేమెంట్ కట్టేటప్పుడు జాగ్రత్తగా పే చేయండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎంసెట్ అని ఉండటం జరిగింది. EAMCET BiPC, MPC, BiPC, diploma, MBiPC. వీళ్ళు క్లియర్గా ఇక్కడ గ్రూప్ సబ్జెక్ట్ అటు క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మీరు మిస్టేక్స్ అయితే చేయకూడదమ్మా students. Candidate already go through the read and ఇక్కడైతే మిస్టేక్స్ ఏమి చేయకూడదు. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ తర్వాత ఏంటంటే మీరు ఎంపీసీ క్లిక్ చేస్తే, సపోజ్ నేను ఎంపీసీ క్లిక్ చేశాను, MP chosen, you have chosen MPC అని ఎలిజిబుల్ ఫర్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ మాత్రమే ఎలిజిబుల్. సపోజ్ నేను బైపీసీ చూజ్ చేసుకున్నాను, you have chosen BiPC, you're eligible for agriculture and pharmacy స్ట్రీమ్స్కి eligible. నేను డిప్లొమా చూజ్ చేసుకున్న తర్వాత ఇంకేం రాలేదు. మరి ఇది చూసుకుని ఎంబైపీసీ కూడా చూజ్ చేసుకొని మీరు ఎంపీసీ చూజ్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the మన స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్ అని ఎంపీసీ, బైపీసీ చూజ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. మరి తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి యొక్క ఫీజు పేమెంట్ చేయటం ఎలా అని వీడియోలో ఇది చేయటం బాగుందో. ఇది తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్నాయి కదా, మీరు రెగ్యులర్గా ముందు రిజిస్ట్రేషన్ ఫీజు పేమెంట్ చేయటం ఎలా, how to pay the registration fee అనేది వీడియోలో చూసుకుందాం. చూసేది మీరు మరి ఇక్కడ టీజీ మరి తెలంగాణ ఇంటర్మీడియట్ రెగ్యులరా, మీరు ప్రైవేటా, వొకేషనలా? రెగ్యులర్ అంటే ఇప్పుడు ఆల్రెడీ చదువుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మీరు ప్రైవేట్గా రాస్తున్నారంటే కాలేజీకి వెళ్లకుండా మీరు ప్రైవేట్గా రాస్తున్నారు. వొకేషనల్ వీళ్ళు కూడా ఎలిజిబుల్. తర్వాత డిప్లొమా సిబిఎస్ఈ అని మెన్షన్ చేయండి. ఎక్కువ మంది కొంతమంది స్టూడెంట్స్ అంటే సిబిఎస్ఈ అనమాట. సిబిఎస్ఈ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతారు కదా, వాళ్ళు సిబిఎస్ఈ 10+2ని చూజ్ చేసుకోవాలి. గుర్తుపెట్టి ఎలాంటి ఈ మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఈ మిస్టేక్స్ అయితే చేస్తే మిమ్మల్ని ఎంసెట్ రానివ్వరు, ఇది గుర్తుపెట్టుకోండి. Indian certificate of secondary education ICSE, ఇది ఏ విధంగా RGUKT Telangana, Telangana open school, open school also eligible అమ్మ, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఓపెన్ స్కూల్ కూడా ఎలిజిబుల్, ఇక్కడ చూసుకోండి ఒక్కసారి. తర్వాత National Institute of Open Schooling, తర్వాత అదర్ 10+2 ఈక్వలెంట్, వేరే ఏమన్నా కోర్సులు ఏమన్నా ఉంటే ఇంటర్మీడియట్కి సంబంధించిన కోర్సులు ఏమైనా ఉంటే అదర్స్ పెట్టుకోవచ్చు. సపోజ్ ముఖ్యంగా ఏంటంటే సపోజ్ మీరు TGEAPCET intermediate వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకుంటే రెగ్యులర్ వాళ్ళు, ఇప్పుడు ఎగ్జామినేషన్ రేపు 5వ తారీఖున ఎగ్జామినేషన్, రోజు కాలేజీకి వెళ్ళేవాడు, నేను క్లియర్గా చెప్తున్నా, రోజు డైలీ కాలేజీకి వెళ్ళేవాళ్ళు రెగ్యులరు. మరి కాలేజీకి వెళ్ళని వాళ్ళు మరి ప్రైవేట్ కింద లెక్క. మరి వొకేషనల్ అని కొన్ని కోర్సులు ఉన్నాయి. మరి డిప్లొమా స్టూడెంట్స్ అంటే డిప్లొమా అంటే పాలిటెక్నిక్ క్యాండిడేట్స్ అమ్మ, పాలిటెక్నిక్స్ వాళ్ళు కూడా రాసుకోవచ్చు మీరు. తర్వాత సిబిఎస్ఈ ఇంకోసారి చెప్తున్నాను, ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఈ మిస్టేక్ చేస్తే మిమ్మల్ని ఎంసెట్ ఎగ్జామ్ రాయలేరు. మరి ఇండియన్ సర్టిఫికేట్ ఆఫ్ ఎడ్యుకేషను, తర్వాత తెలంగాణ స్కూల్, ఈ మిస్టేక్స్ అయితే చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మనం నిదానంగా లేట్ అయినా పర్లేదు కానీ మిస్టేక్స్ చేయకుండా ఉండాలి. తర్వాత Qualifying second year exam latest second year hall ticket number అయితే ఇక్కడ ఇవ్వండి అమ్మ. మీరు ఇక్కడ హాల్ టికెట్ నంబర్ ఇచ్చేసేయండి. ఇది హాల్ టికెట్ నంబరు, ఇక్కడ హాల్ టికెట్ నంబర్ ఇవ్వండి. ఇప్పుడు ఇంటర్మీడియట్ రేపు 5వ తారీఖు నుంచి అందరూ హాల్ టికెట్స్ తీసుకున్నారు కదా, ఆ హాల్ టికెట్ నంబర్ మాత్రం ఇవ్వండి. 10th class ఇవ్వచ్చు. తర్వాత క్యాండిడేట్స్ నేమ్ క్లియర్గా ఇవ్వాలి. మీ యొక్క నేము స్పెల్లింగ్ లేకుండా క్యాండిడేట్ నేమ్ క్లియర్గా అంటే డేట్ ఆఫ్ బర్త్ కూడా మీ యొక్క 10th class సర్టిఫికెట్లో ఏ విధంగా ఉందో అది ఇవ్వండి. కావాలంటే ఆధార్గా ఇంపార్టెంట్ కాదు, 10th class సర్టిఫికెట్దే ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకుని. క్యాండిడేటు స్టూడెంట్ మొబైల్ నంబర్, ప్రతి ఒక్క స్టూడెంట్కి మొబైల్ నంబర్ ఉండటం మంచిది. మా అక్క మొబైల్ నెంబర్ ఇస్తాను, మా తమ్ముడిది ఇస్తాను, మా అన్నయ్యది ఇస్తాను, మా పెదనాన్నది ఇస్తాను, ఇలాంటి ఏమి నడవవు ఇక్కడ. మీ క్యాండిడేట్ మొబైల్ నెంబర్ మాత్రం ఉండాలి. లేకపోతే ఇప్పుడే మీ మొబైల్ నెంబర్ తీసుకుని ఒక సిమ్ వేసుకుంటే మంచిది. మీ యొక్క తల్లిదండ్రుల మొబైల్ నెంబరు కూడా, మరి మీ అమ్మ మొబైల్ నెంబరు ఉంటే పర్లేదు, కానీ 90% ఏంటంటే స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఇచ్చుకుంటే మంచిది. 90% స్టూడెంట్ మొబైల్ నెంబర్ ఇచ్చుకోండి. తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబరు మీ యొక్క పేరెంట్స్ తెచ్చుకోండి, ఇబ్బంది లేదు. మీ యొక్క పర్సనల్ ఈమెయిల్ ఐడి. తర్వాత ఇక్కడ ఈ గుర్తు మరి ఇక్కడ చూసుకోండి. మరి ఇక్కడ చూసుకుంటే మీరు ఓసీనా, బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా క్లియర్గా ఇవ్వాలి. ఇలాంటి ఇక్కడ మిస్టేక్ చేయకూడదు, ఈ మిస్టేక్స్ మాత్రం చేయకూడదు. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మీరు ఎక్కువ మంది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉండరు కాబట్టి నో, ఎవరన్నా ఉంటారు వాళ్ళు ఎస్ ఇచ్చుకోండి. వాళ్ళకి ఏమన్నా ఫిజికల్గా ఏమైనా చెయ్యి కాలు అలాంటివి ఏమన్నా ప్రాబ్లం ఉంటే మరి ఎస్ ఇచ్చుకోండి, ఇబ్బంది లేదు. స్ట్రీమ్ అప్లైడ్ ఫర్, ఇది గుర్తుపెట్టుకోండి. ఆటోమేటిక్గా బైపీసీ వాళ్ళకి అగ్రికల్చర్ వస్తుంది. ఎంపీసీ, నేను ఎంపీసీ సెలెక్ట్ చేశాను కాబట్టి నాకు ఇంజనీరింగ్ రావటం అయితే జరిగింది. మరి నేను రెండు రాస్తానంటే ఎంబైపీసీ రెండు వాళ్ళకి. మరి పేమెంట్ మెథడ్ మీరు నెట్ బ్యాంకింగా, నెట్ బ్యాంకింగ్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పేమెంట్ చేసేయండి. స్టెప్ 1 ప్రాసెస్ పేమెంట్ చేసేయండి. I have read instructions, ఇది గుర్తుపెట్టుకోండి. I have gone through the detail notification criterion and instructions, ఇది టిక్ చేసేయండి. ఇక్కడ టిక్ చేసినట్టయితే మీకు తర్వాత వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. I have read the instructions అని నెక్స్ట్ పేమెంట్ పే చేసేయండి. నెక్స్ట్ పేమెంట్ పే చేస్తే మీకు ఇక్కడ వచ్చేస్తుంది. Already you know the payment status in case of account is debited. ఇక్కడ మీరు చేసుకుంటే మంచి. ఇది పేమెంట్ మాత్రమే, ఇది పేమెంట్ మాత్రమే. పేమెంట్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి. ఇది పేమెంట్ వరకే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా step by step process next వీడియోలో చెప్తాను. మరి స్టూడెంట్స్ ఆల్ the best. మరి ఇది పేమెంట్ మాత్రమే ఉంటుంది. మీరు స్టెప్ బై స్టెప్ పేమెంట్ క్లియర్గా చేయండి. తర్వాత పేమెంట్ చేసిన తర్వాత నో your payment status అని ఫైనల్గా మీ పేమెంట్ సక్సెస్ అయిందా, పాస్ అయిందా, ఫెయిల్ అయిందా అని చెక్ చేసుకోండి. Already all the best student. మరి thank you. మరి ఆల్ the best. Payment అయిన తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్, ఇది స్టెప్ 2 అనమాట. దీనికి ఒక వీడియో చేస్తాను. మరి వీడియో లెంత్ అయిపోయింది. తర్వాత నో your payment status. మీరు ఇన్ని ఫీజెస్ ఒకసారి ఎస్సీ ఎస్టీ వాళ్ళు 500, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 500 కంటే అదర్స్ అయితే 900 రూపాయలు. అగ్రికల్చర్ వాళ్ళు 500, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అదర్స్ 900. బోత్ నేను బోత్ రెండు రాస్తానంటే 1000 రూపాయలు. All the best student. Thank you. Bye.